ఈక్వటోరియల్ గినియా ఇది ఒక చిన్న దేశం, కానీ చాలా ప్రత్యేకతలతో నిండి ఉన్నటువంటి దేశం. ఒకవేళ మీరు ఆఫ్రికా ఖండాన్ని నక్షత్రంలో చూడగలిగితే ఈ దేశం మనకు ఒక నక్షత్రంలో మెరుస్తూ ఉంటుంది. ఈ దేశం ఎక్కడ ఉంది, దాని చరిత్ర ఏమిటి, ఎలాంటి ప్రజలు ఇక్కడ నివసిస్తున్నారు, ఈ దేశ ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంటుంది, ఈ దేశం స్పెషల్ ఏమిటి అని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈక్వటోరియల్ గినియా అంటే భూమధ్య రేఖకు దగ్గరగా ఉన్నటువంటి గినియా అని అర్థం. ఈ దేశం పేరులోనే ఈక్వటార్ అనే పదం ఉంది, ఎందుకంటే ఇది భూమధ్య రేఖకు చాలా దగ్గరగా ఉంటుంది. మనమందరికీ గినియా గురించి తెలిసే ఉంటుంది. Guinea, Guinea Bissau, New Guinea, Equatorial Guinea ఈ నాలుగు దేశాలతో విస్తరించి ఉంటుంది గినియా అనే ప్రాంతం. ఈ నాలుగు గినియా వేరువేరు దేశాలు, కానీ పేర్లు మాత్రం ఒకేలా ఉంటాయి. ఇది స్పానిష్ మాట్లాడే ఆఫ్రికన్ దేశం. ఇది ఆయిల్ సంపదలతో విరజిల్లుతూ ఉంటుంది. దీని పాలకుడు ప్రపంచంలో ఎక్కువ కాలం అధికారంలో ఉన్నటువంటి అధ్యక్షుడు. అలాగే అది అద్వితీయమైనటువంటి ప్రకృతి సంపదలతో నిండి ఉన్నటువంటి దేశం. ఈక్వటోరియల్ గినియా ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి ఈ దేశం, దీని రాజధాని మలాబో నగరం. అధికారిక భాష స్పానిష్. జనాభా 1.6 మిలియన్లుగా ఉంటారు. ఇక్కడ కరెన్సీ సిఫా ఫ్రాంక్. ఇక మన ఈ దేశం యొక్క చరిత్ర విషయానికి వస్తే చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అయితే భౌగోళిక విశేషాలు ఎలా ఉంటాయంటే మొత్తం విస్తీర్ణం సుమారు 28,000 చదరపు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అంటే మన ఆంధ్రప్రదేశ్ కంటే చాలా చిన్నది. ఇది మధ్య ఆఫ్రికాలో గాబాన్ మరియు కామెరూన్ దేశాల మధ్యలో ఉన్నటువంటి దేశం. పడమర వైపున అట్లాంటిక్ మహాసముద్రం, ఉత్తరంగా కామెరూన్, దక్షిణ తూర్పున గాబాన్, పడమరగా అట్లాంటిక్ మహాసముద్రం పొరుగు దేశాలుగా, పొరుగు ప్రాంతాలుగా ఉంటాయి. ఇక్కడ మెయిన్ ల్యాండ్ అనే విషయానికి వస్తే ఇది ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి భాగం. ఇక్కడే పెద్ద నగరమైనటువంటి బాటా ఉంటుంది. ఇది దేశ జనాభాలో ఎక్కువ శాతం కలిగి ఉంటుంది. బొయోకో ద్వీపం ఇది దేశానికి చాలా ముఖ్యమైనటువంటి ద్వీపం మరియు అక్కడే రాజధాని మలాబో నగరం ఉంటుంది. అనోబోన్ ద్వీపం ఇది దక్షిణ అట్లాంటిక్ మహాసముద్రంలో ఉంది. చాలా దూరంగా ప్రాక్టికల్గా ఐలాండ్గా లైఫ్ ఉంటుంది. రాజధాని మలాబో నగరం ఇది బైకో ద్వీపంలో ఉంటుంది, భూభాగంలో కాదు. కానీ ఈ కారణంగా ప్రభుత్వం ఇప్పుడు నూతన రాజధాని అయిన ఒయాలా అనే నగరాన్ని మెయిన్ ల్యాండ్లో నిర్మిస్తూ వస్తోంది. ఇక్కడ చాలా ఎక్కువ వర్షాలు పడుతూ వస్తాయి. గాఢమైనటువంటి వర్ష అడవులు ఉన్నాయి. సముద్ర తీరాలు, అందమైన బీచ్లు ఉంటాయి. బైకో ద్వీపంలో ఒక నిద్రించుచున్న అగ్నిపర్వతం కూడా ఉంది. పైకో బైసేలే ఇది దేశంలోనే ఎత్తైన పర్వతంగా చెప్పవచ్చు. సుమారు 3000 మీటర్లకు పైగా ఉంటుంది. ఇది ట్రాపికల్ క్లైమేట్ అంటే ఉష్ణమండల వాతావరణం, అంటే ఇక్కడ వేడి ఎక్కువగా ఉంటుంది. తేమ, వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా బియోకో ద్వీపంలో చాలా ఎక్కువ తేమ ఉంటుంది. ఇక్కడ అడవులు మరియు సముద్ర జీవన వైవిధ్యం చాలా గొప్పగా ఉంటుంది. కానీ ఆయిల్ డ్రిల్లింగ్, నిర్మాణాలు మరియు వలల పర్యావరణం ఇవన్నీ కూడా నష్టపోతూ ఉంటుంది. ప్రభుత్వం కొంతమేరకు నేషనల్ పార్కులు ఏర్పరిచింది, కానీ పర్యావరణ పరిరక్షణ లోపించింది. ఈక్వటోరియల్ గినియా ఒక చిన్న దేశమైనా కూడా రెండు విభిన్న భౌగోళిక భాగాలను కలిగి ఉంటుంది. అడవులు, ద్వీపాలు, సముద్ర తీరం, పర్వతాలు ఇవన్నీ కూడా ఈ దేశంలో చూడవచ్చు. ఇది భూమధ్య రేఖకు దగ్గరగా ఉండడం వల్ల ఇక్కడ వాతావరణం చాలా ఎక్కువ వేడితో ఉంటుంది. తేమగా మరియు హ్యూమిడిటీ ఎక్కువగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈక్వటోరియల్ గినియా యొక్క చరిత్ర. ఈ దేశ చరిత్ర అనేది చాలా ప్రత్యేకమైనది. ఇండిజినియస్ తెగలు, ముఖ్యంగా బంటి తెగలు ఈ భూముల్లో శతాబ్దాలుగా జీవించేవారు. వారు చిన్న గ్రామాల్లో నివసిస్తూ వేట, వ్యవసాయం మరియు సముద్రపు చేపల వేట చేయడంలో జీవనోపాధి సాగించేవారు. సుమారు 1472లో పోర్చుగీస్ నావికుడు ఫెర్నావ్ గోమ్ ఈ ప్రాంతాన్ని కనుగొన్నారు. ఆయన పేరుతో బైకో ద్వీపాన్ని ఫెర్నాండో పో అని పిలిచేవారు. మొదట పోర్చుగీసు, తర్వాత బ్రిటిషు, కానీ చివరకు స్పెయిన్ ఈ ప్రాంతాన్ని తన వలస పాలనగా చేసుకుంది. 1778లో స్పెయిన్ మరియు పోర్చుగల్ మధ్య ఒప్పందం కుదిరింది. దీని ప్రకారం ఈ భూభాగం స్పెయిన్కు ఇచ్చారు. 1900 నాటికి స్పెయిన్ ఈ అధికారిక దేశాన్ని స్పానిష్ గునియాగా ప్రకటించింది. ఇది ఆఫ్రికాలో స్పెయిన్ పాలనలో ఉన్నటువంటి ఏకైక ప్రాంతం. వలస పాలన కారణంగా స్థానికులను కూలీలుగా వాడేవారు. కోకో, కాఫీ, టింబర్ వంటి వనరులను యూరప్కు ఎగుమతి చేసేవారు. విద్య మరియు ఆరోగ్యం పరంగా అభివృద్ధి కొంతమేరకు జరిగిన అనేక హింస, అసమానతలు చోటు చేసుకుంటూ వచ్చాయి. 1950లలో స్వతంత్ర ఉద్యమాలు ప్రారంభమయ్యాయి. స్థానికులు రాజకీయ హక్కులు కోరడం ప్రారంభించాడు. స్పెయిన్ 1963లో కొంత ఆత్మ నిర్భర హక్కును ఇచ్చింది, కానీ పూర్తి స్వతంత్రం మాత్రం ఇంకా ఇవ్వలేదు. చివరకు 1968 అక్టోబర్ 12న ఈ దేశం స్వతంత్రం పొందింది. తొలి అధ్యక్షుడు ఫ్రాన్సిస్కో మ్యాసియాన్ న్గేమా ఎన్నికయ్యాడు. మొదట ప్రజాస్వామ్యం ఎన్నికైనటువంటి మాసియాస్ కొద్ది కాలానికి నియంతగా మారిపోయాడు. ఆయన పాలనలో విమర్శలకు హత్య చేయడం, అదేవిధంగా ప్రజలపై భయపెట్టే విధానాలు, దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలడం వంటివి చూసాము. అతని పాలనను కొన్ని వర్గాలు ఒక చిన్న హిట్లర్ పాలనగా అభివర్ణిస్తూ వచ్చారు. 1979లో మ్యాసియాస్ సొంత సోదరుడు కొడుకు అయినటువంటి థియోడోరో ఒబియాంగ్ సుగేమా తిరుగుబాటు చేశాడు. మ్యాసియాస్ను అరెస్టు చేసి మరణశిక్ష విధించాడు. అప్పటి నుండి ఒబియాంగ్ ఇప్పటి వరకు అధికారంలో ఉన్నాడు. ఇది ప్రపంచ రికార్డుగా చెప్పవచ్చు. దేశం స్వతంత్రం అయినా కూడా ప్రజాస్వామ్య పరంగా అసలు స్వేచ్ఛ లేదు. ప్రతిపక్ష పార్టీలు పనిచేయలేవు. మీడియా మీద పరిమితులు ఉన్నాయి. కానీ దేశం కొంతమేరకు అభివృద్ధి దిశగా అడుగులు వేస్తూ వచ్చింది. ఈక్వటోరియల్ గినియా చరిత్ర అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. వలసల నుండి స్వతంత్రం వరకు, అక్కడి నుండి నేతృత్వ పాలన వరకు ఇది ఒక చిన్న దేశం అయినా కూడా ప్రపంచ రాజకీయాల్లో ఒక గొప్ప చరిత్రను కలిగి ఉంది ఈ దేశం. ఇలా ఒక పాలనా వ్యవస్థ అనేది చాలా నిర్బంధ భరితంగా వస్తూ వచ్చింది ఈ దేశంలో. ఈ దేశం అధికారికంగా రిపబ్లిక్, కానీ నిజానికి ఇది ఒక అధికారిక కేంద్రీకృతమైనటువంటి నియంత్రణగా ఉంది. అంటే అథరైజేషన్ రెజ్యూమేగా వచ్చింది. అయితే ఇక్కడ ప్రభుత్వంలో మూడు శాఖలుగా ఉంటుంది. ఒకటి ఎగ్జిక్యూటివ్, రెండవది లెజిస్లేటివ్, మూడవది జ్యుడిషియరీ. ఈ విధానమైనటువంటి విధానాలలో దేశ అధ్యక్షుడు ఈ దేశానికి ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతం థియోడోరో ఒబియాంగ్ నుగేమా ప్రస్తుత అధ్యక్షుడిగా ఉన్నాడు. 1979 నుండి ఏప్రిల్ 2024 వరకు ఈయన కొనసాగుతూ వచ్చాడు. అతను ప్రపంచంలో అత్యంత కాలం అధికారంలో ఉన్నటువంటి నాయకుల్లో ఒకరు. ఆయనను తిరుగుబాటు దాటి అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత తన కుటుంబంలో విభేదాలు మొదలయ్యాయి. సమీప బంధువులతో పాటు దేశ పాలనలో చేతుల్లో ఉంచుకున్నారు. ప్రభుత్వం ఎన్నికలు నిర్వహిస్తుందా అనే ప్రశ్న మిగిలిపోయింది. అవును, కానీ అవి ప్రామాణికమైనటువంటివి కాదు. ఎందుకంటే అంతర్జాతీయ మండలి చాలాసార్లు విమర్శించింది. ప్రత్యర్థి పార్టీలపై తీవ్ర నిషేధాలు ఉన్నాయి. అసలు స్వేచ్ఛ ఎన్నికలు జరిగే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మీడియా పట్ల ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరిస్తూ వస్తోంది. విమర్శలను నిలదీసే హక్కులు స్తంభించిపోతూ వచ్చాయి. వ్యతిరేక పార్టీలు కార్యకర్తలు బాగా పీడిస్తున్నారు. ఈక్వటోరియల్ గినియా ముఖ్యంగా ఆదాయం తైవా ఆయిల్ వనరులు. అంటే ఇక్కడ ఆయిల్ వనరులు మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఆయిల్ వల్ల దేశ ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి పొందింది. కానీ ఈ ధనం చాలా వరకు కొద్దిగా మాత్రమే ప్రజలకు చేరుతుంది. రాజకీయ బలవంతాలు, అవినీతి పట్ల ప్రధాన సమస్యలు మనం ఇక్కడ చూడవచ్చు. దేశం ముఖ్యంగా స్పెయిన్, చైనా మరియు ఇతర దేశాలపై ఆధారపడుతూ వచ్చింది. చైనాతో ప్రస్తుతం ఆర్థిక మరియు వాణిజ్య సంబంధాలను కొనసాగిస్తూ వచ్చింది. అయితే చైనా ఇక్కడ ప్రత్యేకమైనటువంటి స్థావరాలను ఏర్పరచుకోవడం జరిగింది. ఈక్వటోరియల్ గినియా అధికారిక వ్యవస్థ పూర్తిగా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఉంది. అధికార పార్టీ కుటుంబ సభ్యుల రాజకీయాన్ని కేంద్రీకృతం చేసుకున్నారు. కానీ ఆయిల్ సంపద వలన దేశం ఆర్థికంగా అంతా ఎదగలేకపోతూ వస్తోంది. ఈ భాగంగా మనం చూస్తే ఈక్వటోరియల్ గినియా ఒక ప్రసిద్ధ అయినటువంటి దేశమైనా కూడా ఎదగడానికి కొంచెం ఇబ్బంది పడుతూ వస్తూ ఉంది. దేశంలో ఉన్నటువంటి ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రం అనేది లేకుండా ఉంది. అయితే దేశ జనాభా సుమారు 1.6 మిలియన్ల వరకు ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ తెగలు ఫాంగు, బాలేబు, బూలో వంటి తెగలు. ఫాంగ్ అంటే దేశంలో అత్యధిక జనాభా కలిగి ఉన్నటువంటి తెగ. ఇక్కడ బాలేబు అనేది బయాకో ద్వీపంలోని స్థానిక తెగగా చెప్పవచ్చు. బూలో, సుకి వంటి ఇతర తెగలు చిన్న చిన్న తెగలుగా ఉంటూ వచ్చాయి. ఇక్కడ అధికారిక భాష స్పానిష్. గునియా ఏకైక స్పానిష్ మాట్లాడే దేశంగా ఉంది. కానీ స్థానికంగా ఫాంగు, బుబి మరియు ఫ్రెంచ్, పోర్చుగీస్ మాట్లాడుతూ ఉంటారు. వివిధ భాషల కలయిక వలన ఈ దేశం భాషల పరంగా చాలా వైవిధ్యభరితంగా ఉంటుంది. సాంప్రదాయ ఉత్సవాలు చాలా విధాలుగా ఉంటాయి. సంగీతం, నృత్యాలు, ప్రత్యేకించి ఫాంగ్ మరియు బూబీ తెగలకు చెందిన ఆచారాలు ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఇక్కడ క్రైస్తవ మతం ప్రధాన మతంగా ఉంది. అయితే స్థానిక ఆచారాలు కూడా పాటించబడుతూ వచ్చాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా సాంప్రదాయ దుస్తులు ధరించడం చూడవచ్చు. నగరాల్లో ఆధునిక దుస్తులు, స్థానిక స్పానిష్ సాంప్రదాయ ప్రభావం కూడా ఉంది. జీవన శైలి మెత్తగా మెల్లగా సాగుతూ వచ్చింది. ప్రధానంగా వ్యవసాయం, వాణిజ్యం వంటివి విధానాలపై ముఖ్యమైనటువంటి ఆధారిత దేశంగా ఉంది. ఆహారంలో కాఫీ, బనానా మరియు పప్పులు, చేపలు వంటివి ప్రత్యేకంగా చూడవచ్చు. ఇవన్నీ కూడా ఈ దేశానికి ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఇస్తూ వచ్చాయి. స్పానిష్ వంటకాలు అనేటివి ప్రత్యేకంగా ఈ దేశంలో చూడవచ్చు. ప్రభుత్వం విద్యకు ప్రాధాన్యం ఇస్తూ వచ్చింది, కానీ నాణ్యమైనటువంటి విద్య ఇవ్వడం లేదు. ఈ విధంగా ఈ దేశం చాలా వైవిధ్యభరితమైనటువంటి విధానాలతో ముందుకు సాగుతూ వస్తోంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.